ఐదు. స్వల్ప స్వాతంత్ర్యం, ఆపై మళ్ళీ నిర్బంధం. అది పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం. అప్పటికి నేను ఎనిమిదిన్నర సంవత్సరాలుగా జైల్లో ఉంటున్నాను. నా బరువు చాలా తగ్గిపోయింది. శరీరమంతా వికారమైన మచ్చలు ఏర్పడ్డాయి. క్రూరమైన దెబ్బలు, తన్నులు సహించాను. ఆకలి బాధను అనుభవించాను. భయోత్పాతం, అపహాస్యం పాలయ్యాను. శతవిధ శ్రమలు అనుభవించాను. ఎన్ని విధాల వారు నన్ను శ్రమపెట్టినా వారికి నేను ఆశాభంగాన్ని కలిగించాను. తుదకు విసుగు చెంది నన్ను విడుదల చేశారు. అంతేగాక నా విడుదల కోసం అనేకులు ఆందోళన చేయసాగారు. ఒక వారం పాటు వారు నాపై అధికార జులుం సడలించారు. ఆ తరువాత నన్ను పిలిచి ఇక మీదట నేను బోధించకూడదని, ఏ విధమైన కార్యాల్లో పాలుపొందకూడదని ఆజ్ఞాపించారు. అందుకు మా క్రైస్తవులకు మీతో సహవాసం అవసరం అన్నాను. దానికి కమ్యూనిస్టులు, అంటే వారు ఓపిక పడితే అమెరికా వారు వచ్చి వారిని విడిపిస్తారని అతని అభిప్రాయం కాబోలు అంటూ కోపంతో అరిచారు. అంత మాత్రమేగాక రాను రాను పరిస్థితులు తప్పక మారిపోతాయని కూడా చెప్పాను. తిరిగి కమ్యూనిస్టు పోలీసులు, అంటే నీ అభిప్రాయం కమ్యూనిస్టులు ఎప్పుడూ ఇక్కడ ప్రభుత్వం చేయరని నీ అభిప్రాయమా? ఇది కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా చేస్తున్న తప్పుడు ప్రచారం అని కేకలు వేశారు. అంతటితో నా బహిరంగ సేవ అంతమొందింది. నేను వారి ఆజ్ఞను ధిక్కరించలేక మళ్ళీ అజ్ఞాత సేవ చేయ భయపడతానని అధికారులు తలంచారేమో, వారు పూర్తిగా పొరబడ్డారు. నెమ్మదిగా నేను ముందు చేసిన అజ్ఞాత పరిచర్యలోనికి ప్రవేశించాను. నా కుటుంబం నాకెంతో చేదోడు వాదోడుగా ఉంది. రహస్యంగా దాగియున్న విశ్వాసులకు సాక్ష్యమిచ్చాను. నేను పొందిన దెబ్బల మచ్చలు కూడా సాక్ష్యమివ్వసాగాయి. నాస్తికత్వంలోని దౌష్ట్యాన్ని గూర్చి చెబుతూ అందరూ ధైర్యంగా దేవునిలో విశ్వాసముంచాలని చెబుతూ వచ్చాను. మా ప్రదేశమంతా సువార్తికులుండేలా ఏర్పాటు చేసి రహస్యంగా సేవ జరిపించడానికి నాయకత్వం వహించాను. ఈ పని జరుగుతున్న సమయంలో దేవుడే కమ్యూనిస్టుల్ని అంధులని చేశాడు. చివరికి రహస్య పోలీసులు నిఘా వేసి నా అజ్ఞాత సేవను గూర్చి ఆచూకీ తీసి నన్ను మళ్ళీ పట్టుకొని జైల్లో వేశారు. మొదట ఎనిమిదిన్నర సంవత్సరాలు జైల్లో నున్నాను. తరువాత మూడున్నర సంవత్సరాలు స్వేచ్ఛగా ఉన్నాను. మళ్ళిప్పుడు మరో ఐదున్నర సంవత్సరాలు జైలు పాలైపోయాను. ఈ రెండవ దఫా జైలు జీవితం పూర్వం కంటే భయంకరంగా ఉంది. జైల్లో ప్రవేశించిన అనతి కాలంలోనే నా శరీరం చాలా క్షీణించింది. అయినా మా రహస్య సేవను చెరసాలలో కూడా మానలేదు.
మేం బోధించడం మానలేదు. వారు కొట్టడం మానలేదు. తోటి ఖైదీలకు మేం బోధించకూడదని శాసించారు. ఎవరైనా అలా బోధిస్తే నిర్దాక్షిణ్యంగా దెబ్బలు తినాల్సి ఉంటుందని వారు తెలియజేశారు. అయినా నేను మరికొందరు ఎదురు నిలిచి అట్టి శిక్షను సువార్త నిమిత్తం పొందడానికి తీర్మానించుకున్నాం. మేము బోధించాం. వారు మనల్ని కొడుతూ వచ్చారు. బోధించినందుకు మేము కొట్టినందుకు వారు ఆనందించేవాళ్ళం. ఈ క్రింది సంఘటనలు పదే పదే జరిగేవి. ఒక సహోదరుడు ఓనాడు ఇతర ఖైదీలకు సువార్తను అందిస్తున్నాడు. అకస్మాత్తుగా కావలి పోలీసు వచ్చి అతన్ని పట్టుకొని వెళ్ళి ఒక గదిలో వేశాడు. వారు క్రూరంగా దెబ్బలు కొడుతుంటే అతని శరీరం చిట్లి రక్తం కారుతుంది. అట్టి దుస్థితిలో అతన్ని లాక్కొచ్చి తన యథాస్థానంలోకి త్రోసివేశారు. అప్పుడు అతడు ఎంతో కష్టంతో లేచి నిలిచి తన వస్త్రాలను సరిచేసుకుని, సోదరులారా, ఇందాక నా ప్రసంగాన్ని ఎక్కడ ఆపాను అని అడిగి మళ్ళీ తన సువార్త ప్రసంగాన్ని కొనసాగించాడు. నేను చాలా మంచి సంగతులను చూచాను. కొన్ని పర్యాయాలు సాధారణ క్రైస్తవులే బోధకులుగా వ్యవహరించేవారు. ఇట్టివారు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపణ నొంది బహు దివ్యంగా బోధించేవారు, హృదయపూర్వకంగా బోధించేవారు. ఎందుకంటే అప్పటి పరిస్థితుల్లో సువార్తను బోధించడం సామాన్యమైన సంగతి కాదు. అలా బోధిస్తున్న సమయంలో కావలివారు వచ్చి పట్టుకుని వెళ్ళి చావు దెబ్బలు కొట్టేవారు. ఒక జైల్లో గ్రేక్ అనే క్రైస్తవుని దెబ్బలు కొట్టి చంపాలని అధికారుల ఆదేశం. ఇట్టి శిక్షను కొన్ని వారాల పాటు జరగనిచ్చేవారు. మొదట ఒక గట్టి రబ్బర్ ముక్కతో ఆయన అరికాలను వారు మెల్లగా కొట్టనారంభించారు. కొట్టి విడిచారు. కొన్ని నిమిషాలైన తరువాత మరలా కొట్టి విడిచారు. అలా మరి కొన్ని నిమిషాలైన తరువాత కొట్టారు. అతని భుజముల మీద కూడా కొట్టారు. తర్వాత అతడు చనిపోబోతుండగా డాక్టర్ ఆయనకు ఒక ఇంజెక్షన్ ఇచ్చాడు. అతడు కొంత నిమ్మళించిన తర్వాత మంచి బలమైన ఆహారాన్ని ఇచ్చారు. కొంత బలం పొందగానే అతడు మరణించే వరకు మళ్ళీ గట్టిగా దెబ్బలు కొట్టారు. ఈ ఘోర కృత్యానంతటికీ కారకుడు రెక్. అతడు కేంద్ర కమ్యూనిస్టు సభలోకి సభ్యుడు. కమ్యూనిస్టులు క్రైస్తవులతో చెబుతూ వచ్చిన విధంగానే రెక్ కూడా ఇలా చెప్పేవాడు: నేను దేవుడనని మీరు తెలుసుకోవాలి. మీ జీవన మరణాల మీద నాకు అధికారం ఉంది. పరలోకములో నున్నవాడు నిన్ను బతికించలేడు. అంతా నా మీదే ఆధారపడి ఉంది. నాకు ఇష్టమైతే నీవు బతుకుతావు, లేకుంటే చనిపోతావు. నేనే దేవుడను. ఇలా అతడు క్రైస్తవులను ఎగతాళి చేసేవాడు.
సోదరుడు గ్రేకు ఇట్టి ఘోర సందర్భంలో ఈ రేక్కి మంచి జవాబునిచ్చాడు. నువ్వెంత భావగర్భితంగా మాట్లాడినవో నీవెరుగవు. నిజంగా నీవు ఒక దేవుడవు. వాస్తవంగా చూస్తే ప్రతి గొంగళి పురుగులో ఒక సీతాకోకచిలుక ఉంది. ఒక హింసకునిగా నువ్వు సృష్టింపబడలేదు. దేవుడు దేవుడంతటి వాడవు కావాలని నీవు సృష్టింపబడ్డావు. యూదులతో ఆయన ఇలా అన్నాడు, మీరు దైవములై ఉన్నారు. దేవుని జీవము మీ హృదయంలోకి వస్తుంది. నీలాంటి అనేక దూషకులు అపోస్తలుడైన పౌలు వంటి వారు ఒకప్పుడు ఇతరులను హింసించడం లజ్జాకరమైన సంగతిగా గుర్తించి హింసించడం మాని మేలు చేయడం శ్రేయస్కరమని తెలుసుకున్నారు. ఆ విధంగా వారు దైవ స్వభావంలో పాలిభాగస్తులై పాలిభాగస్తులైనారు. రేక్ గారు, మీరు దేవునిలా ఉండాలని నిమిత్తమైనారు గాని హింసకునిగా ఉండడానికి కాదు. స్టెఫను హింసిస్తున్న సమయంలో తార్సీయుడైన సౌలు దగ్గరలోనే ఉండి లక్ష్యపెట్టలేదు. అలాగే రేక్ కూడా ఆ సమయంలో లక్ష్యపెట్టలేదు. అయితే ఆ మాటలు అతని హృదయంలో పనిచేశాయి. క్రమేపీ రేక్ తన అసలు పిలుపును గుర్తించుకున్నాడు. కమ్యూనిస్టులు కొట్టిన దెబ్బలు, పెట్టిన హింసలు, ఘోర కృత్యాల ద్వారా ఒక పాఠం నేర్చుకోగలం. అదేమంటే శరీరం కంటే ఆత్మే బలమైనదని గుర్తించాం. అనేక పర్యాయాలు మేము హింసించబడ్డప్పుడు బాధను అనుభవించాం. కానీ క్రీస్తు మహిమ సన్నిధి మాతో నున్నందున అట్టి హింస మాకు దూరంగా నున్న అనుభూతి కలిగింది. మాకు వారానికో రొట్టెముక్క, రోజు ఇంతో అంతో పులుసు ఇచ్చేవారు. ఆ భోజనంలో నుండి క్రమంగా మా దశమ భాగాన్ని తీయాలని నిశ్చయించుకున్నాం. తొమ్మిది వారాలయ్యాక పదో వారాన రొట్టె ముక్కలు తీసుకొని బాగా బలహీనంగా ఉన్న సోదరులకు ప్రభునామాన ఇచ్చేవారం. ఒక విశ్వాసికి మరణశిక్ష విధించబడింది. ఉరి తీసే ఉరి తీసే ముందు తన భార్యను చూడడానికి సెలవిచ్చారు. అతడు తన భార్యతో చెప్పిన చివరి మాటలు, నన్ను చంపుతున్న వారిని నేను ప్రేమిస్తున్నానని నీవు తెలుసుకోవాలి. వారేం చేస్తున్నారో వారికి తెలియదు కనుక నా చివరి కోరిక ఏమంటే నీవు కూడా వారిని ప్రేమించాలి. నీ ప్రియుని చంపివేశారని వారిని ఏమాత్రం ద్వేషించకు. మనం మళ్ళీ పరలోకంలో కలుసుకుంటాం. వీరిద్దరి మధ్యలో జరిగిన ఈ సంభాషణ వినిన రహస్య పోలీసు ఆఫీసర్ హృదయంలో ఎంతో నొచ్చుకున్నాడు. తద్వారా అతడు కూడా ప్రభువును అంగీకరించాడు. అందుకోసం ఆయన్ను కూడా జైల్లో వేస్తున్నప్పుడు ఆయన నాకీ సంగతి చెప్పాడు. వేరొక జైల్లో మా చెవిచి మా చెవిచి అనే యువకుని వేశారు. అతడు తన పద్దెనిమిదవ ఏట జైల్లో పడ్డాడు. చిత్రహింసల వల్ల అతనికి క్షయ రోగం కూడా అంటుకుంది. ఏదో విధంగా అతని తల్లిదండ్రులు అతని దుస్థితిని తెలుసుకుని అతడు త్వరితంగా కోలుకోవాలని మంచి మందు వంద బుడ్లు పంచి పంపించారు. ఆ మందు తీసుకుంటే అతనికి మరణం తప్పుతుంది. జైలు అధికారి అతన్ని పిలిచి వచ్చిన మందు చూపించి ఇలా అన్నాడు. నీ ప్రాణాన్ని రక్షించడానికి ఇక్కడ మంచి మందు ఉంది. అయితే నీకిలా నీ కుటుంబం నుండి పార్సెల్ను రానివ్వకూడదు. అయినా నీకు సాయం చేయాలని కోరుతున్నాను. నువ్వు యువకుడువు. నీవు ఇలా జైల్లో చనిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకు చిన్న ఏర్పాటు చేసుకుందాం. నీవు నాకు సహాయం చేస్తే నేను నీకు సహాయం చేస్తాను. నీ తోడి ఖైదీలంతా చేసే పనులని ఎప్పటికప్పుడు నాకు తెలియజేస్తుండాలి. అప్పుడు నీకు మందు ఇవ్వగలను. ఆ యువకుడు వెంటనే ఇలా ప్రత్యుత్తరం ఇచ్చాడు. నేను ద్రోహినై బ్రతికే కంటే చావే మేలని భావిస్తున్నాను. ఈ నీ షరతును అంగీకరించలేను. అప్పుడు ఆఫీసరు అతన్ని మెచ్చుకొని, సరే, నీవిలాగే జవాబిస్తావని నాకు నాకు ముందే తెలుసు. కానీ మరో సంగతి, ఖైదీల్లో కొందరు కమ్యూనిస్టులు కలిశారు. వారు నీపై ఎన్నో నేరాలు చెబుతున్నారు. వారు రెండు ముఖాలతో వ్యవహరిస్తున్నారు. వారిని మేము నమ్మలేం. నీకు ద్రోహం చేస్తూ నీ విషయాలని మాకు చెప్పేస్తున్నారు. అందువల్ల నీవు వారిని ఒక కంట కనిపెడుతూ వారి సమాచారాన్నంతటినీ మాకు చెబితే నీ ప్రాణాన్ని దక్కించుకుంటావు అన్నాడు. మాచెవిచి, నేను క్రీస్తు శిష్యుడను. మా శత్రువులను కూడా ప్రేమించాలన్నది మా గురువు బోధ. మాకు వారు ఎంతో కీడు చేస్తే చేయవచ్చు. గాని నేను మాత్రం కీడుకు ప్రతి కీడు చేయలేను. వారిని ద్వేషించలేను. ఏ దోషాన్ని వారి మీద మోపను కూడా. వారి మీద జాలి పడుతున్నాను. వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నాను. కమ్యూనిస్టులతో నాకే సంబంధం లేదు అని జవాబిచ్చాడు. అతడు ఇలా ధైర్యంగా జైలు అధికారితో మాట్లాడిన కొంతకాలానికే నేనున్న గదిలోనే చనిపోయాడు. అతడు దేవుని స్తుతిస్తూ చనిపోవడం నేను చూచాను. నేను అనేక సంవత్సరాలు జైల్లో ఉన్నందుకు బాగా కృంగిపోయాను. కానీ నేను ఇలాంటి దీనమైన దీనమైన సంగతులు అనేకం చూచాను. జైల్లో ఉన్న ఆళ్ళలో నేను ఒకడిని. కానీ అక్కడ అనేక భక్తుల, విశ్వాస వీరుల సహవాస భాగ్యం కూడా నాకు లభించింది. వారు మొదటి శతాబ్దంలోని క్రైస్తవులకు ఏ విధంగా ఏ విధంగానూ తీసిపోరు. క్రీస్తు కోసం మరణించడానికి వారు సంతోషంగా ముందుకు సాగారు. అప్పుడు ఈ విశ్వాస వీరుల ముఖాల్లో తొణికిసలాడే పరలోక సౌందర్యం వర్ణనాతీతం. మా అజ్ఞాత క్రైస్తవ సంఘానికి అస్వాభావికాలు స్వాభావికాలై పోయాయి.
నేను ఖైదులోకి రాకముందు క్రీస్తును గాఢంగా ప్రేమించాను. అక్కడ ఆయన ఆత్మదేహంలోని అవయవాలైన భక్తుల్ని చూచాక క్రీస్తునెలా ప్రేమిస్తున్నానో అలాగే రహస్య సంఘాన్ని కూడా ప్రేమించసాగాను. నా భార్య, నా కుమారుని దయనీయ గాథ. నేను నా భార్య వేరైపోయాం. ఆమె యోగక్షేమాలు నాకేం తెలియలేదు. కొన్ని సంవత్సరాలు అయ్యాక ఆమెను కూడా పట్టుకుని జైల్లో వేశారు. పురుషుల కంటే క్రైస్తవ స్త్రీలు చెరసాలలో ఘోరంగా హింస పొందేవారు. కిరాతకులైన జైలు కాప కాపలాదారులు ఆడపిల్లలు కనబడితే చాలు చెరిపి వే చెరిపేసేవారు. హేళనలు, అసహ్య కార్యాలు వర్ణాతీతాలు. కాలువ త్రవ్వే పనికి స్త్రీలను పంపేవారు. ఆ పని ఎంతో కష్టమైనదైనా పురుషుల్లాగే స్త్రీలు పనిచేయాల్సి వచ్చేది. విశ్వాసురాండ్రను బాధించడానికి, వారిని అజమాయిషీ చేయడానికు వేశ్యలు నయమి నియమితులయ్యారు. ప్రాణాల్ని నిలబెట్టుకోవడానికి నా భార్య పశువుల గడ్డి తినాల్సి వచ్చింది. ఆకలి బాధతో నున్న ఖైదీలు పాములని తిన్నారు. ఆదివారాల్లో కావలివారు స్త్రీ ఖైదీలను నదిలో త్రోసివేస్తూ, మళ్ళీ బయటికి లాగి తోసేస్తూ ఆనందంగా నవ్వుతూ గడిపేవారు. స్త్రీలు నదిలో నుండి తడిసిన వస్త్రాలతో బయటికి వస్తుంటే వారిని చూచి గేలి చేసేవారు. వారు నా భార్యను కూడా ఇలా బాధ పెట్టారు. తల్లిదండ్రులు లేని అనాథగా మా అబ్బాయి వీధుల్లో తిరుగుతున్నాడు. మిహాయి బాల్యం నుండి దైవ సంబంధమైన విషయాల్లో బహు ఆశగలవాడు. తొమ్మిదవ ఏటనే పెద్దలకుండాల్సిన బాధ్యత ఆయన మీద పడింది. ఎన్నో శ్రమలకు గురైపోయాడు. తన పోషణకు తానే బాధపడాల్సి వచ్చింది. ఈ ఒత్తిడి వల్ల అతడు క్రైస్తవ క్రైస్తవత్వాన్ని సందేహించే స్థితికి దిగిపోయాడు. మా కుమారునికి సహాయం చేస్తున్న ఇద్దరు సోదరీలను పోలీసులు పట్టుకొని బహు క్రూరంగా దెబ్బలు కొట్టారు. తత్ఫలితంగా ఇప్పటికీ పదిహేను సంవత్సరాల నుండి వారు అవిటివారుగా జీవిస్తున్నారు. ఒక స్త్రీ మిహాయిని ఇంటిలో చేర్చుకున్నందుకు ఆమెకు ఎనిమిది సంవత్సరాల జైలు శిక్ష విధించారు. దెబ్బలకు ఆమె పండ్లు రాలిపోయాయి, ఎముకలు విరిగిపోయాయి. ఇప్పుడు ఏ పని చేయలేక కుంటిదే పడి ఉంది. మిహాయి యేసునందు విశ్వాసముంచు. మిహాయి పదకొండవ ఏటనే తన పోషణ కోసం క్రమంగా పని చేయాల్సి వచ్చింది. శ్రమల వల్ల అతని విశ్వాసం బలహీనమైపోయింది. ఇప్పటికీ నా భార్య రెండు సంవత్సరాలు జైలు జీవితాన్ని గడిపింది. తన కుమారుని చూడడానికి ఆమెకు తరుణం దొరికింది. అతడు కమ్యూనిస్టు జైలుకు వెళ్ళి ఇనుప కడ్డీల చాటున బంధించబడి ఉన్న తల్లిని చూచాడు. ఆమె మురికిగాను బలహీనంగానూ ఉంది. ఆమెను గుర్తుపట్టడం అతనికి కష్టమైంది. తన కుమారుని చూడగానే మిహాయి యేసునందు విశ్వాసముంచు అని అరిచింది. వెంటనే కావలి సిపాయిలు ఆమెను కోపంతో లాగి తీసుకువెళ్లారు. తల్లిని ఆ ప్రకారం వారు లాక్కొని పోవడం మిహాయి చూచి ఏడ్చాడు. ఆ నిమిషంలోనే అతడు రక్షింపబడ్డాడు. అటువంటి పరిస్థితుల్లో కూడా క్రీస్తును ప్రేమించగలిగితే నిజంగా ఆయన రక్షకుడై ఉంటాడని అతడు నిశ్చయించుకున్నాడు. తరువాత అతడు ఇలాగన్నాడు, క్రైస్తవం శంకించడానికి, వాదోపవాదాలకు అతీతమైంది. నా తల్లి దానిలో విశ్వాసం ఉంచడం సహేతుకం. నాకంతే చాలు. ఆ దినమే ఆయన క్రీస్తును సంపూర్ణంగా అంగీకరించాడు. పాఠశాలలో కూడా అనేక బాధలకు గురి అయినాడు. వాడు ఆదర్శ విద్యార్థి గనుక అతనికి పాఠశాల బహుమానంగా ఒక ఎర్రని టై ఇచ్చింది. అది కమ్యూనిస్టు యువ సమాజంలోని సభ్యత్వానికి గుర్తు. నా కుమారుడు నా తల్లిదండ్రులని జైల్లో వేసిన వారి గుర్తు నేను ఎన్నడూ ధరించను అన్నాడు. అందుకు బడి నుండి వెళ్ళగొట్టబడ్డాడు. ఒక సంవత్సరమైన తరువాత తిరిగి బడిలో ప్రవేశించాడు. కానీ తానొక ఖైదీ కుమారుడన్న సంగతిని ఎవరికి చెప్పలేదు. ఇలా ఉండగా ఒక పర్యాయం బైబిల్కు విరుద్ధంగా స్కూలులో ఒక వ్యాస రచన చేయాల్సి వచ్చింది. తన వ్యాసాన్ని ఇలా వ్రాసి ఇచ్చాడు. బైబిల్ వ్యతిరేక వాదాలు నిర నిరాధారాలు, నిర్వీర్యాలు. సరిగ్గా చెప్పాలంటే మా మేస్టారు సరిగ్గా చదవలేదు. బైబిల్ విజ్ఞానానికి విరోధం ఏమాత్రం కాదు అని వ్రాశాడు. ఈసారి కూడా వాడిని స్కూల్ నుండి వెళ్ళగొట్టారు. ఈసారి రెండు సంవత్సరాలు నష్టమైపోయాయి. తుదకు వారు క్రైస్తవ వేదాంత పాఠశాలలో చదవడానికి ఒక తరుణమిచ్చారు. అక్కడి వారు ఆయనకు మార్కస్ మార్కే వేదాంతాన్ని నేర్పించారు. అక్కడ క్రైస్తవ కార్ల్ మార్క్స్ సిద్ధాంతాలకు అనుగుణంగా అధ్యయనం చేస్తున్నారు. దీన్ని మిహాయి బహిరంగంగా ప్రతిఘటించాడు. తనతో చదువుతున్న ఇతర విద్యార్థులు కూడా సహకరించారు. దీని ఫలితంగా మళ్ళీ వాడిని స్కూల్ నుండి వెళ్ళగొట్టారు. అందువల్ల వేదాంత విద్యను ముగించలేకపోయాడు. ఒక పర్యాయం ఒక ఉపాధ్యాయుడు నాస్తికత్వాన్ని బోధిస్తుండగా నా కుమారుడు లేచి అతన్ని ఖండించాడు. తన దుర్బోధతో అనేక విద్యార్థులను మోసగించడం ధర్మం కాదని ఎదిరించాడు. క్లాసులోని విద్యార్థులందరూ మిహాయితో ఏకీభవించారు. విద్య విద్య విద్యార్జనకు గాను తాను వుంబ్రాండ్ కుమారుడన్న సంగతిని ఎప్పుడూ దాచిపెట్టాల్సి వచ్చేది. అయితే ప్రతిసారి ఇది బయటికి రావడం వల్ల అతడు పాఠశాల నుండి వెళ్ళగొట్టబడుతుండేవాడు. మిహాయి ఆకలి బాధ బహుగా అనుభవించినాడు. జైల్లోని ఖైదీల కుటుంబాలన్నీ కమ్యూనిస్టు దేశాల భయంకర ఆకలి బాధను ఎప్పుడూ అనుభవించాల్సిందే. ఎందుకంటే వీరికి సహాయం చేయడం ప్రజలు గొప్ప నేరంగా భావిస్తారు.